శాంతి మనందరిపై కూడా కురియుగాక. మనము ఆ మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లాం వారి యొక్క ప్రవచనాల గురించి ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజున రియాజు సాలిహీన్ హదీసు కిరణాలు గ్రంథం నుండి నాలుగు వందల డెబ్బై మరియు నాలుగు వందల డెబ్బై ఒకటి ఈ రెండు చిన్న చిన్ని ప్రవచనాల గురించి చెప్తాను. ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లాం వారు ఒక దైవ విశ్వాసికి సంబంధించి జీవితం ఎలా ఉంటుందో ఈ ప్రపంచంలో చెప్తున్నారు. దైవ విశ్వాసి అంటే నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఆ దైవం యొక్క ఏకత్వాన్ని నమ్మినటువంటి వాడు, ధృవపరిచినటువంటి వాడు, దృఢ దృఢపరిచినటువంటి వాడు, నమ్మి దాన్ని అనుసరించేవాడు. ఈ సృష్టికి కర్త ఉన్నాడు, ఆయన ఒక్కడు, ఆయన ఏకేశ్వరుడు, సాటి సమానము లేనివాడు, ఆయన ఎవరి అవసరత లేక అక్కర లేనివాడు అని నమ్మేవాడు. అతన్ని దైవ విశ్వాసిగా దైవం పేర్కొంటున్నాడు ఖురాన్ పరిభాషలో, ఇస్లామీ పరిభాషలో మహాప్రవక్త అటువంటి విశ్వాసి గురించి చెప్తూ, విశ్వాసికి ప్రపంచం ఒక చెరసాల వంటిది, అదే అవిశ్వాసికి అయితే ఇది స్వర్గం వంటిది అన్నారు. అవిశ్వాసి అంటే ఏదైతే విశ్వాసికి ఉన్నటువంటి గుణాలకు వ్యతిరేకంగా ఉంటాడో, ఈ సృష్టికి కర్త లేడు అనో, లేకపోతే ఉన్న చాలా మంది ఉన్నారు అనో, లేకపోతే ఆయన మనిషనో, లేకపోతే అదనో ఇదనో రకరకాలైనటువంటి కల్పనలు కథలు కల్పించి ఆయనకు ఆపాదించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మానవులందరూ కూడా ఒకే తల్లి తండ్రి సంతానము అన్న సత్యాన్ని నమ్మనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నీది వేరు నాది వేరు, నీది ఆ మతం నాది ఈ మతం, నీది ఆ వర్గము నాది నాది ఈ వర్గము అని చెప్పేసి ఎవరైతే తమకు తాము విభేదాలకు గురైపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ దైవం దృష్టిలో అవిశ్వాసులే. అటువంటి వారికి ప్రపంచము ఎలాంటిది? స్వర్గం లాంటిది. వాళ్ళకి హద్దు ఉండదు, అదుపు ఉండదు, ఒక పరిమితి ఉండదు, ఒక పరిధి ఉండదు, ఇష్టం వచ్చినట్లు జీవితం గడుపుతారు. ఏమండి, ఎవరు అడిగేవారు ఉండరు, నా ఇష్టం నా జీవితం అని చెప్పేసి. జైల్లో ఖైదీకి కూడా మహాప్రవక్త వారు ఏమన్నారు? చెరసాల వంటిదంటే జైల్లో ఖైదీకి తను స్వయంగా ఏది కూడా చేసుకోలేడు కదా. అలాగే విశ్వాసి కూడా ఇక్కడ ఏది కూడా తనకు తాను ఏది చేసుకోలేడు, అన్నికి అన్నిటికీ ఒక పరిధి ఉంటుంది. దైవం అది చేయమంటాడు, ఇలా ఇది చేయొద్దు అంటాడు. ఈ పరిధిలో ఉన్నప్పుడు ఉన్న ఉండడం అతని బాధ్యత అయిపోతుంది. కాబట్టి చెరసాల వంటిది ప్రపంచం. అవిశ్వాసిగా ఏం లేదు, ఇష్టం వచ్చినట్టు జీవితం గడపచ్చు. ఇంకా ప్రవక్త వారు ఏమన్నారంటే, ఈ ప్రపంచంలో ఒక అపరిచిత వ్యక్తిలాగా బాటసారిగా మాత్రమే జీవితం గడపండి అన్నారు. అపరిచిత వ్యక్తి అంటే మనకు సంబంధం కానటువంటిది ఈ ప్రపంచం. కాసేపు మనం ఉంటాము, ఆ తర్వాత మనము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఒక బాటసారి ఎంతసేపు ఉంటాడో, ఏదైనా ఊరు వెళ్ళాడు అంటే తన పని ముగించుకుని తిరిగి తన సొంత సొంత ఇంటికి వచ్చేస్తాడు కదా, తన తన ఊరికి వచ్చేస్తాడు కదా బాటసారి. అలాగా ఒక బాటసారి మనం ఒక శాశ్వతమైనటువంటి స్వర్ జీవితం మరణం తర్వాత రాబోతుంది మనకు. ఈ ఈ జీవితం ఏంటంటే ఒక మజిలీ లాంటిది, జస్ట్ ఒక బాటసారి. చూడండి, రైల్వే స్టేషన్స్ దా దాటుతూ ఉంటుంది, ఏదో ఒక స్టేషన్ వస్తుంది, తర్వాత ఇంకో స్టేషన్, అలాగా ఒక స్టేషన్ ఈ ప్రపంచం అనేది. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా గడిపినప్పుడు తప్పనిసరిగా మనము ఈ ప్రాపంచిక తలుకు బెళుకులకు లొంగకుండా మనం ఉండగలుగుతాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.